సప్ప సప్ప అంటుంది. ఏ నువ్వు ఇది నువ్వు ఐదు ఐదు నేనే ఇగో.
ఇది తింటుంది.
<laughs>
హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో చూపించబోయేది ఏంటంటే పనసకాయ కటింగ్ అండి. కట్ చేసి దాన్ని టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పాలి. అంటే ఎలా ఉందో చెప్పడం అంటే నేను ఇంతవరకు దీన్ని టేస్ట్ చేయలేదండి. ఇది కటింగ్ ఎలా కూడా నాకు తెలియదు. త్వరలో మా బాబు బర్త్డే రాబోతుందని చెప్పి మేము షాపింగ్ కోసమని నిన్న బయటికి వెళ్ళామన్నమాట. వస్తూ ఉంటే దారిలో పనసకాయలు చిన్న చిన్నగా అంటే అవి పీసెస్ చేస్తారు కదా, అలా పీసెస్ చేసి ఉంచారు. అవి డజన్ ఎంత అనంటే చాలా కాస్ట్ చెప్పారనమాట. కాస్ట్ చెప్పారు. ఇలా మా అందరికీ మేము టేస్ట్ చేయాలంటే అలా కొన్ని కొన్ని పీసెస్ తీసుకొని తినాలంటే తినలేం కాబట్టి మేము కాయ కాయ తీసుకుందామని చెప్పి మాట్లాడుకున్నాం. కాస్ట్ మాత్రం చాలా హై ఉందండి. ఒకటి త్రీ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ అలా చెప్తున్నారు. మేమైతే కొంచెం మాట్లాడి తీసుకున్నాం అనమాట. నిన్న తీసుకొచ్చాము. నిన్న తీసుకొచ్చిన దగ్గర నుంచి మా పిల్లలైతే దీన్ని ఎప్పుడు కట్ చేస్తావు, ఎప్పుడు కట్ చేస్తావు, ఎప్పుడు పెడతావు మమ్మీ అని అడుగుతున్నారు. నాకైతే ఇది ఎలా కట్ చేయాలో తెలియలేదు. అందుకోసమే ఇంతసేపు నిన్నటి నుంచి వెయిట్ చేయించాను. ఫైనల్గా ఇప్పుడు తప్పట్లేదు. సో ఇది ఇది ఎలా కట్ చేయాలో నేను మనం సింపుల్గా కట్ చేయడం ఎలానో చూసుకుందాం.
తిన్నావు నువ్వు ఎప్పుడైనా తిన్నావా?
లేదు లేదు తినలేదు.
తినలేదా? మరి
దీనికి కొంచెం జిగురుగా ఉంటుంది కదా, ఎక్కడ పట్టుకున్న గమ్ములాగా అతుకుపోతుంది అసలు.
నువ్వు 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 ఆయిల్ రాసుకో,
ఓకే,
నేను కట్ చేస్తాను.
మీరు ఎప్పుడైనా టేస్ట్ చేశారా అమ్ములు? తిన్నారా?
బస్ స్మెల్ చూడు ఎట్ట.
స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుందండి, ఎంత స్వీట్నెస్గా చాలా బాగుంది అసలు. ఇది ఇంట్లో ఉంటే రూమ్ అంతా అసలు ఎంత స్వీట్ లాగా ఒక స్మెల్ బాగుంది అసలు.
చేసి రాసుకోలేదా?
మమ్మీ రాసుకుందిగా. పనస బిర్యానీ కూడా బాగుంటుంది,
అవును,
నేను తిన్నా.
దీంతో ఎలాంటి ఐటమ్స్ చేస్తారో ఏంటో కూడా మాకు కొంచెం కామెంట్స్ లో చెప్పండి, ట్రై చేస్తాను నేను కూడా.
లాగు లాగు, ఆయిల్ రాసుకున్నా లాగు,
నేనైతే ఇంతవరకు టేస్ట్ చేయలేదు అసలు దీన్ని, ఈ ఫ్రూట్ అసలు ఎప్పుడు తినలేదు. చూడడం వరకే కానీ ఎప్పుడు తినలే. అమ్మో ఇంత హాట్గా ఉంది అసలు.
ఏలే లాగు,
చూస్తుంటేనే నోరు ఊరుతుంది.
నీకు ఊరిద్ది.
అవునా?
ఇదిగో లాగు.
ఇంకా కట్ చేయి రాజుగా.
ఫస్ట్ ఒకటి లాగితే తర్వాత ఇంకోటి.
నాకు ఫస్ట్ టైం నేను పోయేటది.
వీటితో ఐటమ్స్ కొన్ని కొన్ని ఒక రెండు మూడు ఐటమ్స్ చేస్తాను.
నేను కూడా ఆయిల్ రాసుకుంటా.
మోస్ట్లీ ఐటమ్స్ చేయడానికి ట్రై చేస్తా. ఆ గింజలతోనైతే లడ్డు లాంటివి చేసుకోవచ్చు అని మా అమ్మ చెప్పారు నిన్న. మా అమ్మని అడిగి ఆ లడ్డు ఎలా ప్రిపేర్ చేయాలో నేను వీడియో ద్వారా మీకు చూపిస్తాను.
ఇదే శాంతి.
ఇలా ఇలా కట్ చేసి ఇలా ఓపెన్ చేస్తే బాగుండేదేమో.
ఎట్ట ఎట్ట
ఇట్లా ఇట్లా ఇలా రౌండ్గా చేసి ఇలా ఇది ఇట్లా లాగేస్తే ఓపెన్ అయ్యేదేమో మొత్తం. ఇలా రాజుగా ఇలా ఇట్లా ఇలా రౌండ్ షేప్లో.
అట్ట కాదు కాదు అట్ట
ఎన్ని కష్టాలు పడాల్సి వస్తుందో దీన్ని కట్ చేయడానికి.
అది డ్యాన్స్ చేస్తుంది.
అలా రౌండ్గా రౌండ్గా కట్ చేసి
దానికి డ్యాన్స్ చేయాలని ఉందేమో. బాంబు.
ఎట్ట పట్టుకో.
అట్లాగా.
లాగాలి లాగాలి. వావ్.
బాయ్
విత్తనాలు వస్తున్నాయి.
విత్తనాలు కాదు, ఇగో తినరా.
గింజలు కూడా తింటారు కదా, గింజలు పచ్చి ఎట్ట తింటారా అవి?
తినకూడదు, కాలవాలి.
ఏంది అయ్యి?
ఇవే చాలా లేతకాయలు కదా.
అనుకోవట్లేదు.
అదేమంటారు పనస ఇది?
ఇక్కడ ఒకటి ఉంది.
ఇదిగో
ఇదేనా?
ఇదిగో
విత్తనం.
మనం తీసుకొచ్చింది ఎవరి కోసం రా?
లడ్డూలు చేయటానికి లడ్డూలు చేయటానికి అవుతుంది.
ఎట్లున్నాను
బాలే, టేస్ట్ ఎలా ఉంది? తినొచ్చా? ట్రై చేయొచ్చా?
అసలు ఏంది వెయ్యి?
ఇదిగోరా,
ఇంకా వేరే శాఖ లేదు, దిగట్లే.
ఇంకో చాకు తీసుకురా.
పద్దెనిమిది
ఎట్లుందో చెప్పనా?
ఒక ప్లేట్ దీపంలో
ఇంకో ప్లేట్ తీసుకు. ఎలా ఉందో చెప్పనా? చిన్నప్పుడు మనం తాటి ముంజల కాయలు తినేవాళ్ళంగా, తాటి ముంజల కాయలు.
ప్లేట్ అమ్మ.
నాకైతే ఆ ఫ్లేవర్ వస్తుంది. ఫస్ట్ టైం తింటున్నాను కాబట్టి.
చాలా ఉంటాయి కదండి, కానీ ఇంకా చాలా ఉంటాయి.
ఆగండ్రా మీరు.
కింద కూర్చుంటాను. ఇప్పుడు మూడు తీసిందా ఏరు కూడా మనం కాల్చుకుందాం, ట్రై చేద్దాం. కాల్చుకొని తింటావా?
ఏ గింజలు అట్లా ఉంచండి,
లడ్డూలే లడ్డూలే లడ్డూలే
లడ్డూలు చేద్దాం.
లడ్డూలు కాకండి, బిర్యానీ.
అది కొత్త ఈజీగా వచ్చింది.
విత్తనాలు చేస్తుంటే ఇది చూడు,
అరే
ఇక్కడ ఇగో ఇది
ఇది అక్క
తిను ఇత్తనం.
తినే నాలుగట్లా
ఒక దాంట్లో రెండు వస్తున్నాయి విత్తనాలు. రెండు
చెప్పేది నీకే.
జిగురు అంటుకుంది. నాకే మళ్ళీ
నాకు వండుకుంది.
అట్లనే. ఓ
అట్లా బేక్ కాకమ్మా.
విత్తనం
ఇవన్నీ వేస్ట్ చేస్తున్నావు నువ్వు.
ఏయ్
ఇగో ఇదంతా తినేదే చూడు, కాదా?
తినేది అంత.
తినేదా? నువ్వు తిను మరి.
గమ్ములాగా అతుక్కుంటుంది ప్రవచన, జాగ్రత్త.
నోరు కుక్ పండలా ఇంకేది కదా.
పండితే విత్తనాలు కూడా తినేవాళ్ళం.
స్వీట్గా ఉందా?
ఏం ప్రవచన
పండితే విత్తనాలు కూడా తినేవాళ్ళమే.
ఏ జ్యూస్ కూడా తాగుతుంది రెండు రోజులు అయితే.
ఇంత బరువు ఉంటుంది ఏందనుకున్నా, గింజల వల్లనేమో ఇంత బరువు కదా. ఇంత బరువు ఉంటుంది ఏంటి కాయ అనుకున్నా.
జీడిపప్పులు ఉన్నట్టే ఉన్నాయి.
పచ్చి తినకూడదు అట్లా,
పోయిద్ది ఇప్పుడు నూనె రాసుకుంటే పీస్తో రుద్దుకోవాలి. ఆహా, నూనె రాసుకుని రుద్దుకుంటే అయిపోయింది. మమ్మీ దాన్ని నూనె రాయలే, పోదు మళ్ళీ. అంటుకుంది జిగురు.
నువ్వు పోదుగా.
మొత్తం ఆ స్టిక్ లాగా అంటుకోవాలి, మాటలు రాకుండా.
నూనె రాసుకో.
నైట్ అంతా నీ సౌండ్ భరించలేకపోతున్నావు అల్లరే.
నవ్వుతుడు అసలు ఒక్కోసారి నిద్రలో నవ్వుతున్నాడు.
నేనైతే ఫస్ట్ టైం కట్ చేయడం,
నువ్వు కూడా ఫస్ట్ టైమేనా?
తిన్నా కానీ కట్ చేయడం ఫస్ట్ టైం.
మమ్మీ అది నల్లని నేను తింటాం ఇదే ఫస్ట్.
అచ్చా పోయింది.
పోయిందా?
ఒకసారి ఇట్లా పట్టుకుంటే స్మెల్ వస్తుంది. ఇక్కడ తింటున్నా రాదు కాసేపు
నా నాకారం లేకుండా అవుతుంది. ఏమో మాకు వచ్చినట్టు కట్ చేస్తున్నాం.
జిగురు అనిపించారు.
Hi friends,
leg piece తిను.
ఇది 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 పీసు లాట్లాగా ఇది పీసేనా?
కాదు ఏది అది తిను.
కాయ కూడా కట్ చేస్తున్నాం అబ్బాయి.
తినకూడదు, అది తినకూడదు, తినకూడదు. విత్తనాలు ఎక్కడ స్మెల్ కూడా పంచుతున్నా.
కానీ వాళ్ళకి చాలా అమ్ముకునే వాళ్ళకి ఇలా
ఎంత కష్టం,
కాయ కట్ చేసి ఇలా సేల్ చేస్తే చాలా లాభం ఉంటుంది కదా కదా.
ఎంత కష్టం చాలా.
అంటే కాయ కట్ చేయడం కష్టం కాబట్టి అంత, అంతేనా అంత కాస్ట్ చెప్తున్నారు?
ఏం మరి తినరా, ఇక్కడ చేయి, అది పక్క పెట్టు.
ఇదే
నేను
పెట్టుకోమ్మా అమ్ములు, ఆ ప్లేట్ అది కిందది ఆ గదిలో పెట్టరాపు, పెట్టరాపు, తర్వాత తీద్దాం.
దీని జిగురు ఉందిగా, గొంతులో అనుకుంటే గొంతులో కూడా నూనె రాసుకోవాలి. ఇంకా
లేదని
ఎంత బరువు ఉంది అది. ఓ ఇది కూడా జిగురే ఉంది. చూడు అసలు ఎంత ఉందో. ఇదిగో మమ్మీ జిగురు.
ప్రవచన
అవునా
ప్రవచన మేతనే ఉంది.
పీకుతుంది లెగ్ పీస్.
డిన్ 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 డిన్.
వాసన ఆడుతుంది
ప్రవచన ఆడుతూనే ఉంది.
చిలక.
చిలక ప్రవచన.
రెండిట్లో ఏదో ఒకటి పేరు పెట్టుకులా ఉంది.
ఇది మొత్తం పోయింది.
నూనె రాసుకో.
అసలు ఏనా తినేది మనం పనికిరానిది ఎత్తమా?
ఇయ్యే తినేది ఇయ్యే
ఇయే తినేది, ఇయే.
నీకు తెలిసిందా ప్రవచన?
చిన్నప్పుడు ఎప్పుడు తినేది.
తీయగున్నాయా?
ఫుల్ తీయండి.
దీనికి మూడు వస్తాయి.
అందులో పం పండింది పండింది కింద పడ్డది.
ఇది కూడా తినచ్చు. ఏది?
మనం అప్పుడు మనం పెంచుకున్నప్పుడు
ఏంటి?
ఏడ ఏడ పెంచింది?
పనసకాయ అప్పుడు మనం అపార్ట్మెంట్ అంటే మనం పెంచలే, చెట్టు తాత తాతల దగ్గర. అప్పుడు నేను హైదరాబాద్ దగ్గర ఉన్నాను. ఇది ఉంది, ఇది ఉంటే జిగు జిగు
అది తినకూడదు, బంక బంక ఇద్ది,
తిన్నగా తిన్నా
తినకూడదురా.
రోజు తినేది. అవి నువ్వు ఒకటి తిప్పేస్తాను, నోరు ఓడుతాను, ఓడుతాను.
వాళ్ళ చూడు అనుకున్నాడు.
సప్ప సప్ప అంటుంది. ఏయ్ నువ్వు ఈ తిను, ఐదు ఐదు నేనే ఇగో.
ఇది తింటుంది.
నేనే
జిగురంటుకుంది
ఇది కూడా ఉంది ఫ్రెండ్స్.
మొత్తం. మామ లెగ్ పీస్ లెక్క లాగుతుంది అసలు. ఓ నా చిటికిన కూడా అంటుంది.
వాసన వాసన
నా బాడీ మొత్తం ఉంటుంది.
ఆయిల్ పూసుకో, అంటినప్పుడు ఆయిల్ పూసుకో. నాకు మొత్తం పోయింది.
నేను కూడా ఇది ఎక్కువ ఇక్కడ అంటుంది పోయింది. ఇది చూడు, జిగిరే కదా, చూడు చూడు,
ఇది మే లేతది అనుకుంటా.
ఆడ వీడియోలో రికార్డ్ అవుతుంది. నువ్వు వర్షం కూడా కడ్డింది.
నిండా వచ్చినాయి.
పొర్లు పోయి.
చూసారు కదండి, ఫైనల్గా అయితే మాకు వచ్చిన వేలో అలా అలా కట్ చేసాము. ఒక హాఫ్కే ఇన్ని వచ్చాయి, ఇంకొక హాఫ్ ఇంకా పక్కనే ఉంది. ఈ కట్ చేసేసరికే అయిపోయింది మొత్తం. చేతికి అంటుకొని చూడండి ఎలా మొత్తం పట్టేసిందో, గమ్ములాగా ఉండిపోయింది. ఆ వీటి ద్వారా ఎలాంటి రెసిపీస్ తయారు చేస్తారు, ఇలా కట్ చేసే విధానం సింపుల్గా ఎలా కట్ చేయాలో మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీటితో ఎలాంటి రెసిపీస్ చేస్తారో కూడా మాకు కామెంట్ ద్వారా చెప్పండి. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. నేను ఫస్ట్ టైం తిన్నాను, చాలా చాలా బాగా నచ్చింది. మా పిల్లలు కూడా అందరు అసలు ఇవి కట్ చేస్తుంటేనే ఒక పక్క తినేస్తూ ఉన్నారు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.